ఒకే సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖర గారికి వేదిక మీద నుంచి ఫామ్ హౌస్ లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు అసెంబ్లీకి రా లెక్కలు చెప్తా ఏ ఊర్లో ఏ తండాలో ఏ గూడెంలో ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసిందో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందో నేను లెక్క చెప్తా నీ చిత్తశుద్ధి నీకు నిజాయితీ ఉంటే రా వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు అడుగు అదేవిధంగా ఆనాడు నువ్వు ఐదు వేల రూపాయల సంవత్సరానికి రైతు బంధు కింద పదివేలు ఇస్తే నేను ఎన్నికల్లో పదిహేను వేలు ఇస్తా అని చెప్పినా కానీ ఏ రోజు కూడా రావు గారు మనం అప్పుల్లో లేము మనం ధనిక రాష్ట్రం మన దగ్గర సంచుల కొద్ది గుమ్మీల కొద్ది రూపాయలు ఉన్నాయని అబద్ధాలు చెప్పిండు వచ్చి చూస్తే గుమ్మిలు ఖాళీలు ఉన్నాయి గుమ్మి కింద పందికోకులాక కేసీఆర్ కుటుంబం మొత్తం తిని కూసునది అయినా అధైర్య పడకుండా పదిహేను వేల బదులు ఆనాడు నువ్వు ఇచ్చిన పదివేలు ఎగ్గొట్టిన పదివేలు కాకుండా ఇవాళ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు ఇవ్వాలని రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ప్రారంభించుకున్నాం మార్చి ముప్పై ఒకటి లోపల ప్రతి ఎకరాకు వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీ ఖాతాల వేసే పూచి నాది అని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా